కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం మాజీ సీఎం కేసీఆర్ దత్తత తీసుకున్న చిన్న ముల్కనూర్ నుండి ఎల్కతుర్తిలో నిర్వహించిన బీఆర్ఎస్ పార్టీ భారీ బహిరంగ సభకు పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు గ్రామశాఖ అధ్యక్షుడు బుర్ర తిరుపతి గౌడ ఆధ్వర్యంలో ఆదివారం పెద్ద ఎత్తున తరలి వెళ్లారు. ఈ సందర్భంగా చిన్నముల్కనూరులోని తెలంగాణ తల్లి విగ్రహానికి కొత్తగా రంగులు వేసి పూలమాలలు వేసి పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ కార్యక్రమానికి తాజా మాజీ ఎంపీపీ కొత్త వినితా శ్రీనివాసరెడ్డి హాజరై మాట్లాడుతూ ఇరవై ఐదు సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి విజయవంతంగా పూర్తి చేసుకుంటుందని, తెలంగాణ స్వరాష్ట్రం కోసం అలుపెరగని పోరాటం చేసి సాధించుకుందని పేర్కొన్నారు. తెలంగాణలో కేసీఆర్ నేతృత్వంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రానుందనని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు బుర్ర తిరుపతి గౌడ్, మాజీ సర్పంచ్ నరసింహారెడ్డి, తాజా మాజీ ఎంపీటీసీ పెసరి జమున రాధేశం, వరిగల సదానందం, కయ్యం సారంగం తదితరులు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు.
ఇవాళ కేసీఆర్ సభకు ఇంత పెద్ద ఎత్తున అంటే ఇది మామూలు విషయం కాదు. ఇంత పెద్ద ఎత్తున మా చిన్న సీఎం దత్తత విలేజ్ ఇది చిన్న ముల్కనూరు, సీఎం దత్తత విలేజ్ ఇది చిన్న ముల్కనూరు. ఇక్కడికి వెళ్ళి దాదాపు రెండు వందల మందిని, ఇరవై ఆటోలు, ఐదు కార్లు తప్పకుండా ఇక్కడ పెట్టి జనం కదులుడు జరుగుతుంది. కాకపోతే ఎందుకంటే ఇప్పుడు ప్రజలకు అందరికీ తెలిసిపోయింది ప్రభుత్వం అంటే ఏంటిది, కేసీఆర్ అంటే ఏంటిది అనేది తెలిసిపోయింది. కాబట్టి ఇవాళ సారు మాట్లాడే మాటలు వాళ్ళు వినదలుచుకున్నారు. అందుకనే ఇంత పెద్ద ఎత్తున వెలుడు జరుగుతుంది.
ఈరోజు గౌరవనీయులు తెలంగాణ మొదటి ముఖ్యమంత్రి వర్యులు మరి మాజీ ముఖ్యమంత్రి గారు కల్వకుంట్ల చంద్రశేఖర్ గారి నాయకత్వంలో ఇరవై ఐదవ వార్ష రజతోత్సవ వేడుకలు మన ఎల్కతుర్తి గ్రామంలో చాలా బ్రహ్మాండంగా నిర్వహించబడుతున్నాయి. ఈ ఈ సభ, ఈ బ్రహ్మాండమైన సభ గులాబీ కార్యకర్తల్లో నూతన ఉత్తేజం నింపి ప్రతి వ్యక్తి కూడా స్వచ్ఛందంగా నేను వస్తా అనే ఆశయంతో ముందుకు నడుస్తున్నాడు. ప్రజల అభివృద్ధి ఆశయాల కోసము ఉద్భవించిన పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ. అది ఈరోజు తెలంగాణ సాధించుకున్న తర్వాత ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆనందంగా ఉంటున్నాడు. అభివృద్ధిలో కూడా తెలంగాణ చిన్న రాష్ట్రమైనా కూడా ముందంజలో ఉంది. అలాగానే తీసుకువెళ్ళేందుకు మరోసారి మా ముఖ్యమంత్రి గారు మాకు నూతనోత్తేజం నింపి మళ్ళీ మా ముందుకు వస్తాడు అని మా మాకు నమ్మకం ఉంది. అదే నమ్మకంతో ప్రతి గ్రామం నుంచి ప్రతి వ్యక్తి కూడా, ప్రతి కార్యకర్త కూడా ఒక నూతన ఉత్తేజంతో సభను విజయవంతం చేయాలనే ఆశతో ముందుకెళ్తున్నాము. మరి జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు మరి తెలంగాణ రాష్ట్ర సమితి అంటే భారత రాష్ట్ర సమితి మరి పార్టీ పుట్టి ఇరవై ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా మరి కేసీఆర్ గారి బహిరంగ సభకు మా చిన్నములుగూరు గ్రామం నుండి మేము ఇక్కడ జెండా ఎత్తుకొని రెండు వందల మందితోటి మరి మేము ఎల్కతుర్తి సభకు పోతున్నాం. మరి భవిష్యత్తులో మాకున్నటువంటి సమస్యల మీద మరి సతీష్ బాబు ఆదేశాల మేరకే మేము ఈరోజు మీటింగ్ పోవడం జరుగుతుంది. మరి ప్రజా సమస్యల మీద కూడా కేసీఆర్ గారు మరి ఈ రోజు నుంచి బయటకు వచ్చి భారీ బహిరంగ సభ నిర్వహిస్తాడు. భవిష్యత్తులో కూడా మరి ప్రజా సమస్యల మీద ఆయన ఇలాగే కొట్లాడి మరి మాకున్నటువంటి ప్రతి సమస్యను తీరుస్తుందని కోరుకుంటూ మేమందరం ఎల్కతుర్తి సభకు వెళ్ళడం జరుగుతుంది.